Narendra Modi గారి తల్లి హీరాబెన్ గారి గురించి ఒక భయంకరమైన బూతు మాట ఉపయోగిస్తూ ఒకడు మాట్లాడాడు. సరే, వాడిని తర్వాత అరెస్ట్ చేశారు. ఆ వివాదం అనేది గత 2 రోజుల నుంచి నడుస్తోంది. అసలు వాడు ఎవడు, ఏం జరిగింది, కథాకమామిష్ ఏంటి, మన విశ్లేషణ ఏంటి అనేది మనం ఈ వీడియో ద్వారా ఇచ్చుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు స్పందించండి, కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాసి మీ అభిప్రాయాలు చెప్తూ ఉండండి. సో that wider ఆడియన్స్కు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది మీ అభిప్రాయాలు అన్నవి. సో దయచేసి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు రాస్తూ ఉండండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇక విషయానికి వస్తే, బీహార్లో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ నిర్వహిస్తున్న ఓటర్ అధికార యాత్ర, అందులో భాగంగా ప్రధానమంత్రి Narendra Modi గారి మీద, modi గారి తల్లి మీద అతి భయంకరమైన బూతు వ్యాఖ్యలు చేసిన ఒక వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఘటన బీహార్ రాష్ట్రంలో దర్భంగా అనే ప్లేస్లో చోటు చేసుకుంది. నిందితుణ్ణి mohammad rizvi అనేవాడిగా గుర్తించారు. ఎవడు వాడు అంటే జాలే అనే అసెంబ్లీ నియోజకవర్గంలోని భోపురా అనే ఒక గ్రామానికి చెందినవాడు అని చెప్పి అధికారులు చెప్తూ ఉన్నారు. దర్భంగా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఆయన మీడియా ముందు ఇచ్చిన వివరాల ప్రకారం నేను మాట్లాడుతున్నానండి. ఇండి కూటమి లేదా అయ్యిందయ్యా కూటమి నిర్వహిస్తున్న ఓటర్ అధికార యాత్ర కార్యక్రమంలో భాగంగా చాలా చోట్ల సభలు, సమావేశాలు అవన్నీ పెడుతూ ఉన్నారు. రాజకీయ విమర్శలు ఇవన్నీ సర్వసాధారణం. సరే, కానీ అందులో భాగంగా ప్రధానమంత్రి Narendra Modi గారిని అలాగే ఆయన తల్లిని గురించి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశాడు ఒకడు. వాడు నిలబడి హిందీలో మాట్లాడుతూ ఉన్నాడు. చుట్టుపక్కల వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, చప్పట్లు కొడుతూ ఉన్నారు. అది ఎంత అసహ్యకరమైన వ్యాఖ్య అని అంటే అండి, నేను సాధారణంగా అలాంటి పదాలు ఉపయోగించను. ఎంసీబీసీ బూతులు అని చెప్పి షార్ట్కట్లో చెప్తూ ఉంటాను. అంటే తల్లిని ఉద్దేశించి లేదు చెల్లిని సోదరిని ఉద్దేశించి ఉపయోగించేటటువంటి బూతు మాటలు. కొంతమంది చాలా క్యాజువల్గా బూతు మాటలు ఉపయోగించేస్తూ ఉంటారు. కొంతమంది వేదికల మీద ఆ బూతు మాటలు ఉపయోగిస్తూ ఉంటారు. భారత ప్రధాని తల్లిని ఉద్దేశించి అలాంటి వ్యాఖ్యలు చేయడము ఎంత దారుణమో ఒకసారి ఆలోచించండి. భయంకరమైన బూతు పదము మాదర్ డాష్ అనే పదం, ఇంగ్లీష్లో చెప్పాలంటే మదర్ ఎఫ్ డాష్ ఈ పదం అనమాట. స్పష్టంగా దాన్ని ట్రాన్స్లేట్ చేసి గనక మాట్లాడితే, లిటరల్ మీనింగ్ కనుక తీసుకొని మాట్లాడితే తల్లితో శృంగారం చేసేవాడు. ఇంకా శృంగారం అనేది చాలా నీటి పదం, ఇంకా వర్స్ట్ పదం, తల్లితో ఇంకా వర్స్ట్ పదం ఉపయోగించి మాట్లాడతారు చూసారు, అంత భయంకరమైనటువంటి పదం అనమాట. ఈ గ్రామాలలో కూడా కొంతమందిని మనం చూడొచ్చు, మన తెలుగు గ్రామాలలో కూడా కొంతమంది మాట్లాడుకుంటుంటారు చూసారా, ఒకరినోడు తిట్టుకుంటూ చదువు సంధ్యలు లేని వాళ్ళు మాట్లాడే మాటలు ఉంటాయి కొన్ని. వాళ్ళు కూడా పబ్లిక్ ప్లాట్ఫామ్లో మాట్లాడారు ఎవరు, అంతా చెత్త పదాలండి కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు ఉపయోగించారు. అంటే ప్రజాస్వామ్యానికి ఒక మచ్చ ఇది. ఇప్పుడు వాడిని ఏం చేయాలి చెప్పండి? వాడిని ఎంకరేజ్ చేస్తున్న రాహుల్ గాంధీని ఏం చేయాలి చెప్పండి? ఆలోచించండి మీరే. ఈపాటికే మీలో కొంతమందికి అర్థం అయ్యి ఉండాలి ఆ బూతు పదం ఏంటి అనేది. ఎందుకంటే నా నోటితో నేను ఉచ్చరించడానికి సిద్ధంగా లేను. 2 సంవత్సరాల క్రితం తెలుగు బిగ్ బాస్ నేను రివ్యూ ఇస్తూ ఉన్నప్పుడు అందులో ఒక వ్యక్తి సరిగ్గా ఆ లాజికల్గా ఆన్సర్ ఇవ్వలేక, ఎదుటి అమ్మాయి వేస్తున్నటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చాలా అలవోకగా బీసీ అనే ఒక బూతు ఉపయోగించాడు. దాన్ని నేను ఖండిస్తూ మాట్లాడాను. మీలో ఆ వీడియోస్ రివ్యూస్ చూసిన వాళ్లకు గుర్తుండే ఉంటుంది. ఆ టైంలో కొంతమంది కామెంట్ సెక్షన్లో నా దగ్గర ఏం వాదిస్తారంటే, మా తెలంగాణలో ఆ పదం వాడడం సర్వసాధారణం, తెలంగాణలో ఆ ప్రాంతంలో చాలా ఈజీగా ఆ పదం వాడేస్తారు, అది అసలు బూతు పదంలాగా కాదు, క్యాజువల్గా వాడేస్తారు, అందుకని చెప్పి క్యాజువల్గా వాడేశాడు, ఆ అమ్మాయి నేను తిట్టలేదు, ఈ టైప్లో సమర్థించే ప్రయత్నం చేశారు కొంతమంది. తెలంగాణ అయినా ఎక్కడైనా ఏ ప్రాంతమైనా అండి, పబ్లిక్ ప్లాట్ఫామ్లో మాట్లాడుతున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి కదా, ఆలోచించండి. పైగా Narendra Modi గారి తల్లి హీరాబెన్, అసలు ఆమె రాజకీయాలలో ఉన్నారండి? ఫస్ట్ పాయింట్ ఒకటి ఆలోచించండి, ఆమె రాజకీయాల్లో లేరు కదండి, వారికి అసలు సంబంధమే లేదు రాజకీయాలతో. సరే వారు స్వర్గస్థులయ్యారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సరే వారు మరణించారా మరణించలేదా అన్న పాయింట్ కూడా నేను మాట్లాడట్లా. ఆమె అసలు రాజకీయాల్లో ఉన్నారా? అసలు ఆమె ఏమన్నా రాజకీయంగా నిర్ణయాలు తీసుకున్నారా? ప్రజల యొక్క ఫేట్ డిసైడ్ చేసే నిర్ణయాలు ఏమైనా తీసుకున్నారా? కానే కాదు కదా. కంప్లీట్గా modi గారి తల్లి ఒక లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ తన ఇంట్లో తానుండి తన పూజలు, తన జపము, తన జపతపాదులు ఏమో చేసుకుంటూ ఇంట్లో తన గొడవ ఏంటో తను పడుతూ తను ప్రశాంతంగా జీవిస్తూ ఉన్నారు. వేరే బయట ప్రపంచంతో సంబంధం లేనట్టుగానే వారు ప్రశాంతంగా జీవిస్తూ ఉన్నారు, లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ. నువ్వు వారిని కాలుబెట్టి బజార్లోకి లాగినట్టు బూతు మాటలు ఉపయోగించడం వారి మీద ఎంత దారుణం ఒకసారి ఆలోచించండి. పోనీ ఆవిడేమైనా రాజకీయాల లోపల ఉండి ఏ ఇందిరాగాంధీ లాగానో, ఏ నెహ్రూ లాగానో, ఏ ఎన్టీఆర్ గారు లాగానో రాజకీయాల్లో ఉండి ఉంటే పోనీ రాజకీయ పరంగా అంటే వాళ్ళు మరణించారు కాబట్టి మనం ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు వాళ్ళ గురించి అనే ఒక సూడో ఆలోచనలకు నేను విరుద్ధం. వాళ్ళు మరణించినా మరణించకపోయినా డెఫినెట్గా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల కోట్లాది మంది ప్రజలకు ఒక ఇంపాక్ట్ అనేది పడి ఉంటుంది కాబట్టి గుడ్ ఆర్ బ్యాడ్ దానికి సంబంధించినటువంటి అప్రిషియేషన్ are విమర్శ అనేది చరిత్రలో డెఫినెట్గా ఉంటుంది. Nobody can stop that. ఎందుకంటే they are all politicians. Politician is always a subject to the criticism. So డెఫినెట్గా వాళ్ళని విమర్శించడం అనేది సర్వసాధారణం. పైగా వాళ్ళని విమర్శించినప్పటికీ బూతుమాట ఉపయోగించి విమర్శించేటటువంటి హక్కు ఎవరికీ లేదు. అది చాలా చాలా అసహ్యకరమైన విషయం. అసలు రాజకీయాలలో లేనటువంటి వ్యక్తి పేరు తీసుకొని రావడము విమర్శ చేయడానికి అనేది చాలా దారుణం. అలాగే Narendra Modi గారి భార్యను కూడా కొంతమంది తీసుకొని వస్తూ ఉంటారండి. modi గారు సాధించినవి ఎన్నెన్నో విజయాలున్నాయి, ఎన్నెన్నో విషయాలున్నాయి. అమెరికాతో ఇప్పుడు ఢీ అంటే ఢీ కొడుతున్నట్టుగా స్ట్రాంగ్గా నిలబడ్డారు. ఊరిలో దాడి జరిగితే ఇమ్మీడియట్గా పాకిస్తాన్ లోపలికి వెళ్ళి సర్జికల్ స్ట్రైక్ చేసి ఆ తీవ్రవాదులను చంపొచ్చారు. మరోసారి జమ్మూ కాశ్మీర్లో మన సిఆర్పిఎఫ్ జవాన్లను పొట్టన పెట్టుకుంటే తీవ్రవాదులు బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్ చేసి అక్కడ తీవ్రవాదులను మట్టుబెట్టారు. పహల్గామ్లో సంఘటన జరిగితే ఆపరేషన్ సింధూర్ లాంటి ఒక భారీ ఆపరేషన్ను నిర్వహించారు. దాన్ని యుద్ధం దాకా వెళ్లకుండా భారతీయులందరి మీద దాని నెగిటివ్ ఇంపాక్ట్ పడకుండా ఎకనామికల్గా చాలా అద్భుతంగా హ్యాండిల్ చేశారు ఒక ఆపరేషన్ని. ఇవన్నీ పక్కకి పెట్టేసి కొంతమంది Narendra Modi గారి భార్య గురించి మాట్లాడుతూ ఉంటారు. దానికి సంబంధించిన క్లారిటీ ఆల్రెడీ ఉంది. అసలు ఆమె రాజకీయాల్లో లేనే లేరు, అసలు ఆమెను తీసుకురావాల్సినటువంటి అవసరమే లేదు. ఒక పక్క ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అవుతున్న టైంలో కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఒక ముస్లిం, నా దగ్గర ఇంకా స్క్రీన్ షాట్ ఉంది, అది ఫేస్బుక్లో నేను తీసి పెట్టుకున్నాను. కర్నూలు జిల్లాకు చెందినటువంటి ఒక గ్రూప్లో అతను ఉన్నాడనమాట. Narendra Modi గారి భార్య ఫోటో పెట్టి నా సింధూరం నా ఇంటికి ఎప్పుడు వస్తుంది అన్నట్టు కింద ఒక డైలాగ్ మీమ్ లాగా పెట్టాడు. అంటే వెటకారం అనమాట. ఒక పక్క సీరియస్గా ఆపరేషన్ సింధూర్ నడుస్తూ ఉంటే, అంటే వీడు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఒక ముస్లిం అబ్బాయి వాడు తెగ ఫీల్ అయిపోతున్నాడు పాకిస్తాన్లో ఉన్న తీవ్రవాదులను చంపుతుంటే. నాకు డౌట్ వచ్చేసింది. ఆ మధ్య రాయచోటిలో కొంతమందిని అరెస్ట్ చేశారు చూసారా, తీవ్రవాద బ్యాచ్లని. అలాగే ఉత్తరాంధ్రలో కొంతమందిని అరెస్ట్ చేస్తున్నారు చూడండి ఆ మధ్య, మీరు గమనించే ఉంటారు. ఇలాంటి బ్యాచ్ అని చెప్పి డౌట్ వచ్చింది. ఇప్పుడు వీడు కూడా అండి modi గారి తల్లి గురించి మాట్లాడినవాడు ఆవిడ కూడా ఒక ముస్లిం మతపరంగా చూస్తే. అంటే నువ్వు ముస్లిం అయినంత మాత్రాన modi గారి మీద అంత ద్వేషం ఎందుకు? నిన్నేం చేశాడు Narendra Modi? కాంగ్రెస్ పార్టీ అండ ఉంది అని చెప్పి రెచ్చిపోతూ ఉంటారండి వీళ్ళందరూ. అందరినీ అనట్లేదు నేను ముస్లిమ్స్ని. ఎవరెవరైతే ఇక్కడ కామెంట్ చేస్తున్నారో మాట్లాడుతున్నారో, మహమ్మద్ రిజ్వీ అనేవాడికి Narendra Modi గారి తల్లి మీద ద్వేషం ఎందుకు? ఎంసీబీసీ బూతులు ఎందుకు modi గారి మీద? అంటే కాంగ్రెస్ పార్టీ ఎంత చనువిచ్చింది వీడికి? వీళ్ళందరికీ ఆలోచించండి. అక్కడ బీహార్లో దర్భంగా అనే ప్లేస్ అండి, మీరు చాలా మందికి తెలుసో లేదో, దర్భంగా కింగ్డమ్ ఉండేది. నాకు ఫస్ట్ దర్భంగా అనే పేరు చెప్పంగానే ఏం గుర్తొస్తుందో తెలుసా? కాశీలో దర్భంగా ఘాట్ గుర్తొస్తుంది. దర్భంగా పేరు మీద కాశీలో ఉన్న 84 ఘాట్స్లో ఒక ఘాట్ ఉంటుంది. నేను అక్కడ చాలాసేపు స్పెండ్ చేశాను. నాకు దర్భంగా పేరు వినంగానే ఒక పవిత్రమైన భావన వచ్చేస్తుంది. ఇప్పుడు దర్భంగా పేరు వినంగానే ఇప్పుడు ఇది గుర్తొస్తుంది, ఈ మహమ్మద్ రిజ్వీ అనేవాడు modi గారి తల్లి మీద ఎంసీబీసీ బూతు మాట్లాడడం. ఫస్ట్ పాయింట్ అండి, రాజకీయాలలో లేనటువంటి వ్యక్తి గురించి ఎలక్షన్స్లో రాజకీయాన్ని ఆపాదిస్తూ మాట్లాడడం ఒక తప్పు, బూతు మాట మాట్లాడడం అతి భయంకరమైన నేరము. వాడు అలా మాట్లాడితే వాడిని ఖండించకుండా రాహుల్ గాంధీ కూర్చొని ఉన్నాడు చూసారా, అది ఇంకా ఇంకా పెద్ద నేరం. అమిత్ షా గారు, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ వీళ్ళందరూ కూడా చాలా తీవ్రంగా స్పందించారు. అమిత్ షా గారు అయితే డైరెక్ట్గా ఏమన్నారంటే, కాంగ్రెస్ నేతలు ప్రధాని modi గారిని, వారి తల్లిని అత్యంత అవమానకరమైన పదాలు ఉపయోగించి మాట్లాడడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. Narendra Modi గారి తల్లి ఒక నిరుపేద కుటుంబంలో జన్మించారు. ఆ తర్వాత కూడా, వివాహమైన తర్వాత కూడా ఒక నిరుపేద కుటుంబమే వాళ్ళది. అక్కడి నుంచి తన పిల్లల్ని పెంచారు. గడిపింది నిరుపేద కుటుంబ జీవనం అయినప్పటికీ తన పిల్లలకు విలువలు నేర్పించారు. విలువలతో తన పిల్లలను పెంచారు. ఆ తల్లి నేర్పిన విలువల వల్ల, ఆ తల్లి నేర్పిన న్యాయబద్ధమైన జీవన విధానం వల్ల Narendra Modi గారు లాంటి వ్యక్తి ఒక ప్రధానమంత్రి స్థాయికి ఎదగగలిగారు. నువ్వు అలాంటి ఆదర్శనీయమైనటువంటి మహిళ మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడాన్ని భారత ప్రజలు ఎప్పటికీ సహించరు. రాహుల్ గాంధీ రాజకీయ జీవితంలో ఇంతకంటే అతిపెద్ద పతనం మరొకటి ఉండదు. modi గారిని, ఆయన తల్లిని అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు ఖచ్చితంగా రాహుల్ గాంధీ క్షమాపణలు చెప్పి తీరాలి. రాజకీయాలలో ప్రత్యర్థులను దూషిస్తూ తప్పుడు ప్రచారాలు చేసే ద్వేష సంస్కృతిని వ్యాపింపజేయడమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయంగా పెట్టుకుంది. మా మీద కాంగ్రెస్ పార్టీ ఎంత బురద చల్లాలని చూస్తే అంతకు 10 రెట్లు మేము విజయాలు సొంతం చేసుకుంటాము. మరోపక్క బీహార్లో ఓటర్ లిస్టులో ఉన్న ఇతర రాష్ట్రాలలోని ఓటర్లను తొలగించడానికి ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంటుంటే దాన్ని కూడా రాజకీయం చేయాలని చెప్పి కాంగ్రెస్ చూస్తోంది, ప్రొపగాండా చేస్తోంది, తప్పుడు వార్తలు వ్యాప్తి చేస్తోంది. బీహార్ ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నాలు విపక్షాలు కలిసికట్టుగా చేస్తున్నాయి. నోరు మూసుకుని ముందు Narendra Modi గారి తల్లికి, modi గారికి క్షమాపణలు చెప్పి తీరాల్సిందే అని చెప్పి అమిత్ షా గారు మాట్లాడారు. ఆగస్టు 29, 2025 ఆ రోజు అంటే నాకు మన పోలీసులు bjp ఫిర్యాదు ఆధారంగా చేసుకుని, అంటే bjp ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా చేసుకుని మొహమ్మద్ రిజ్వీ అలియాస్ మొహమ్మద్ రజా వాడిని అరెస్ట్ చేశారు. అన్నట్టండి మన telugu దినపత్రికలు కొన్ని రాజా రాజా అని చెప్పి రాసినాయి. నీ బొందరా నీ బొందా అని చెప్పి నాకు అనిపించింది. రాజా కాదురా నాయన, రజా. ఇవి సర్వసాధారణమైన పేర్లు. అలీ రెజా, మొహమ్మద్ రెజా, రాజా అని చెప్పి రాస్తారు. మన ఇంకేం చెప్పాలండి? వాడికి కోర్టు 14 రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీ విధించింది.
ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. అయితే వీడి అరెస్ట్ టైంలో కూడా కాంగ్రెస్ కార్యకర్తలు కోర్టు దగ్గరకు వచ్చి వాడికి సపోర్ట్ చేయాలని చెప్పి చాలా ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ జెండాలు అవన్నీ తీసుకొని వచ్చి, అంటే వాడేదో గొప్ప పని చేశాడు, modi మీద ఎంసీ బూతు వాడి modi తల్లిని modi ని చాలా చక్కగా అవమానపరిచాడు అని చెప్పి వాడికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ జెండాలు పట్టుకుని మరీ కోర్టు దగ్గరకు వచ్చి జయ జయధ్వానాలు చేశారు. ఈ విషయము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు తెలిసింది. ఊరుకుంటారా? భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు వీళ్ళు వీళ్ళ జెండాలు అన్నీ తీసుకొని కోర్టు దగ్గరికి వెళ్ళారు. ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిలబడి వాడికి మద్దతుగా నినాదాలు చేస్తున్నారో వాళ్ళని పట్టుకొని దొరికినట్టు దొరికినట్టు చిత చావు కొట్టేశారు. మొత్తానికంటే రాహుల్ గాంధీ అండ్ కాంగ్రెస్ పార్టీ అత్యంత నీచంగా పతనమైన డైరెక్షన్ లోపలికి వెళ్తూ ఉన్నారు. అది మాత్రం నిజం.